మనం వచ్చేసి వెన్నెల అనేటువంటిది 9వ తరగతి తెలుగు వాచకము చూస్తూ ఉన్నాము. SECOND LANGUAGE Telangana గవర్నమెంట్ది. ఫస్ట్ లెసన్ వచ్చేసి ఏది గొప్ప దానం అనేటువంటి లెసన్ని మనము చూడబోతున్నాము. ఇక్కడ మనము మహాభారత కథలోని ఒక సంఘటనని ఈ యొక్క పద్యం లెసన్ రూపంలో మీకు ఇవ్వడం జరిగింది, పాఠం రూపంలో ఇవ్వడం జరిగింది. కురువంశ రాజసింహాసనము కోసము కౌరవులకు మరియు పాండవులకు మధ్యన కురుక్షేత్రంలో యుద్ధం జరిగింది. అంటే కౌరవులు పాండవులు బాగా యుద్ధం చేశారు. ఎంతోమంది ఆ యుద్ధంలో మరణించిపోయారు అనమాట. అందరూ కౌరవులందరూ అంతరించిపోయారు. చివరకు పాండవులు విజయం సాధించారు. పాండవులు మటుకే మిగిలారు. పాండవులు ఐదుగురు. అందులో పెద్దవాడైనటువంటి ధర్మరాజు యుద్ధంలో జరిగినటువంటి హింసకు పరిహారంగా, అంటే హింస అంటే హింసే కదా, అందరినీ హతమార్చడం అంటే హింసే కదా, హింసకు పరిహారంగా ధర్మరాజు ఒక యాగం చేశాడనమాట. అంటే ఈ విధంగా యాగం చేస్తే మన యొక్క పాపాలన్నీ పోతాయన్నటువంటి ఉద్దేశంతో చేశాడు. ఆ యాగంలో భాగంగా అనేకమైనటువంటి దాన ధర్మాలు చేశాడనమాట. దానం చేయాలనే గుణము ఉండాలే కానీ వారు గొప్పవారు బీదవారు అనే తేడా అనేటువంటిది ఉండదు. దానం ఎవరైనా చేయవచ్చు. అంటే పేదవాళ్ళు చేయాలని లేదు, గొప్పవాడు చేయాలని లేదనమాట. తన దగ్గర ఏమీ లేకున్నా మంచి మనసుతో చేసేటువంటి చిన్న దానం కూడా గొప్ప ఫలితాలను ఇస్తుంది అని తెలియచేయడమే ఈ యొక్క పాఠం ఉద్దేశము. ఈ కాలంలో బాగా ఎలాగైపోయిందంటే సెల్ఫిష్ అనేటువంటిది ఎక్కువైపోయింది, ఈర్ష్య ఎక్కువైపోయింది. ఒకరిపైన ఒకరు ఈర్ష్య భావం అనేటువంటిది, అహంకారము. అంటే డబ్బు కానీ చేతిలో కానీ వచ్చినట్లయితే వాళ్ళ దగ్గర ఒక కోటి రూపాయలు 2 కోట్లు కానీ వచ్చినట్లయితే వెంటనే గర్వం అనేటువంటిది, అహంకారం అనేటువంటిది వచ్చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ధర్మం అనేటువంటిది ఈ కాలంలో చూడలేకపోతున్నాము. దాన గుణాలు అస్సలు లేదు. మనమే సంపాదించుకోవాలా, మనమే మనం తినాలి, మనమే ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటే అది ఆ యొక్క ఇది అనేటువంటిది బాగుపడనే బాగుపడదు. సో ఎప్పుడు కానీ మనం వచ్చేసి దానాలు అనేటువంటిది చెయ్యాలి. ఈ కాలంలో కలికాలంలో ఎక్కువగా దానాలు అనేటువంటిది ఎక్కువగా చేస్తే మనము ఫ్యామిలీస్ వచ్చేసి బాగుంటాయన్నమాట. లేకపోతే అనేకమైనటువంటి కష్టాలకి లోనవుతాం అన్నమాట. కురుక్షేత్ర యుద్ధంలో ఎందరో మరణించారు. దానికి పరిహారంగా ధర్మరాజు ఒక యాగం చేశాడు అని చెప్పుకున్నాం. ఎంతో వైభవంగా దానాలు ధర్మాలు చేశాడు. అందరూ ఆయన దానగుణాలను పొగుడుతున్నారు. ఆ సమయంలో ఎక్కడి నుంచో ఒక ముంగీస వచ్చింది. ముంగీస అంటే తెలుసు కదా, పాముని చంపేటువంటిది అనమాట. ఆ ముంగీస వచ్చింది. దాని సగం శరీరం బంగారంతో మెరిసిపోతూ ఉంది. వాళ్ళ మాటలు విన్న ముంగీస పెద్దగా నవ్విందనమాట. అది చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నవ్వుకు కారణం అడిగారు. ఎందుకు నవ్వుతున్నావు అని ఆ యొక్క ముంగిసనే అడిగారు. ఒక పేద బ్రాహ్మణుడు చేసిన దానం ముందు ఈ దాన ధర్మాలు చాలా చిన్నవి అని చెప్పేసి చెప్పింది ఈ ముంగిస. ఎందుకంటే వాళ్ళు ఆయన చేసినటువంటి దానం గురించి చెప్పమన్నారు. అది ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ఆ యొక్క దాన గుణాలను గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఒక బ్రాహ్మణుడు చేసినటువంటి దానం ముందు ఇదేం పెద్ద దానమేం కాదు అని చెప్పేసి ముంగిస చెప్పడంతో అదేంటనేది చెప్పమని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అడిగారు. ఒక ఊరిలో సక్తుప్రస్థుడు అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. దొరికిన భిక్షతో కాలం గడిపేవాడు. అంటే భిక్షాటన చేసి ఆ యొక్క బియ్యము ఎంత వస్తే ఆ రోజు అంత భోజనం చేసి కాలం గడిపేవాడు. భార్య, కొడుకు, కోడలు అందరికీ అతనికి ఎంతో సహకరించేవారు. అంటే ఆయన భిక్షాటన చేసినటువంటి భోజనంతోనే అందరూ భోంచేసేవాళ్ళు. ఆ ఒకసారి వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకనే లేదనమాట. ఒకరోజు జొన్న పిండి భిక్షగా దొరికింది. దొరికిన కొంచెం పిండిని కుటుంబ సభ్యులు పంచుకున్నారనమాట. అంటే కుటుంబ సభ్యులందరూ తీసుకున్నారు. ఇంకా తిందాము అని కూర్చోగానే ఒక వ్యక్తి ఆకలి అంటూ ఇంటి ముందుకు నిలబడ్డాడు. నిలబడేసరికి సక్తుప్రస్థుడు అతనికి అతిథి మర్యాదలు చేశాడు. కూర్చోబెట్టి తన భాగానికి వచ్చినటువంటి జొన్న పిండిని ఆయనకు ఆహారంగా ఇచ్చాడనమాట. కానీ అతని ఆకలి తీరలేదు. మిగిలిన కుటుంబ సభ్యులు ఒకరు తర్వాత ఒకరు తమ వంతు ఆహారాన్ని కూడా అతనికి ఇచ్చారనమాట. ఆ ఆహారం తిని అతడు కడుపు నిండింది అన్నాడు. అంటే వాళ్ళు తినడం కాకుండా, అతను తినేటువంటి ఆహారం కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు భార్య, బిడ్డ, తర్వాత కోడలు యొక్క ఆహారాన్ని కూడా పెట్టడం జరిగింది. అప్పుడు కడుపు నిండింది అన్నాడు అనమాట. అతడు సక్తప్రస్థుడి దానగుణాన్ని ఎంతో మెచ్చుకున్నాడు అనమాట. ఇలా సక్తప్రస్థుని గురించి చెప్పడం ముగించింది ముంగిస. ఆ విధంగా వచ్చేసి తన చేతిలో ఉన్నటువంటిది కూడా దానం చేశాడు ఆ యొక్క సక్తప్రస్థుడు అని ముంగిస చెప్పిందనమాట. సక్తప్రస్థుడు ఆ దానం చేసేటువంటి సమయంలో కాళ్ళు కడిగిన నీరు తగిలిన సగం శరీరము బంగారంగా మారింది అనించనమాట. అంటే కాళ్ళు కడుగుతూ ఉన్నటువంటి సమయంలో నీరు వచ్చేసి తగిలిందంట. దేనికి? ఈ యొక్క ముంగిసకి తగిలిందంట. సో అది బంగారంగా మారిపోయింది. ఆ మిగతా భాగం బంగారంగా చేసుకోవాలని దానం జరిగే స్థలాలు తిరుగుతూ ఉన్నాను అని చెప్పిందనమాట ఆ యొక్క ముంగిస. చూడండి, ఎంతో ఆశతో వచ్చాను కానీ ఇక్కడ కూడా తన కోరిక తీరలేదు అని చెప్పిందనమాట. ఇదంతా విన్నటువంటి ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానం గుణం ముందు నా యొక్క దానగుణం సరిపోదు. ప్రేమతో ఆర్తితో దానం చేయాలి కానీ అహంకారంతో కాదు అని ఆ ముంగిసకు నమస్కరించాడు. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం చేసేటువంటి దానం వచ్చేసి సంతోషంగా ఇవ్వాలి. మనం ఏదో గొప్పతనం చెప్పుకునే దానికోసంగా, డప్పులు చెప్పుకునే దానికోసంగా నేను ఇది దానం చేశాను, అది దానం చేశాను అని చెప్పేసి చెప్పుకోకూడదు. దానం చేసేటప్పుడు ఎవరికి తెలియకుండా, అంటే కుడి చేతి దానం వచ్చేసి ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేతితో చేసేటువంటి దానము కుడి చేతికి తెలియకూడదు అంటారనమాట. సో కాబట్టి మనం చేసేటువంటి దానం వచ్చేసి ఎవరికి మనము చెప్పకూడదు. మనం చేసేటువంటి దాన గుణాలు వచ్చేసి మంచి విషయాలు అనేటువంటి చేస్తూనే ఉండాలి. మంచి విషయాలు చేస్తూ ఉండాలి, మన యొక్క జన్మని సార్థకత చేసుకోవాలి. ఎందుకంటే మన చేతిలో ఉంది కాబట్టి మనం దానం చేస్తున్నాము, లేకపోతే మనం ఎవరూ దానం చేయమన్నమాట. కాబట్టి ఉన్నదాంతో మనం వచ్చేసి కాస్త కూస్తో దాన గుణాలు కానీ చేసినట్లయితే మన యొక్క లైఫ్ అనేటువంటిది చాలా బాగుంటుంది అనేటువంటిది దానితో ఈ కథని చెప్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ధర్మరాజు వచ్చేసి దండం పెట్టాడు ముంగీసకు వచ్చేసి అనమాట. తన చేతిలో ఉన్నటువంటి భోజనము కూడా, అందరి చేతిలో ఉన్నటువంటి భోజనాన్ని కూడా ఆ యొక్క వచ్చినటువంటి అతిథికి పెట్టేశారు. కాబట్టి ఆ యొక్క నీళ్లు తగిలే ఈ యొక్క ముంగిస వచ్చే బంగారంగా మారిపోయింది. కాబట్టి ఆ విధంగా ఇంకా దానగుణాలు ఇది సరిపోదు అనేటువంటిదే ముంగిస యొక్క మాట. ఈ నువ్వు చేసేటువంటి దానం వచ్చేసి అహంకారంతో చేసినటువంటి దానము, అహంకారంతో చేయకూడదు దానాలు. సంతోషంగా ఇతరులకు ఇచ్చేటప్పుడు సంతోషంగా మనం ఇవ్వాలి. అప్పుడే వచ్చేసి ఆ యొక్క దాన గుణానికి అర్థము పరమార్థము అనేటువంటిది ఉంటుంది. Thank you very much.